మీరు 2024వ సంవత్సరం నాటి ఈ ఎలక్షన్లను కనుక కన్సిడర్ చేసినట్టుగైతే ప్రస్తుతం 4 విడతల్లో ఎన్నికల ప్రక్రియ అనేది భారతదేశంలో ముగిసింది. అయితే ఈ 4 విడతల ఎన్నికల ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అనేది భారతదేశంలో ఉన్నటువంటి మిగిలినటువంటి ఓటర్లకు దిశానిర్దేశం చేసింది అని మనం చెప్పొచ్చు. ఎందు గురించి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో తీసుకున్న, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు లేదా నవ్యాంధ్రప్రదేశ్ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తీసుకున్న లేదా ఇప్పుడు 2024వ సంవత్సరంలో ఈ 4 విడతల ఎన్నికల్లో భారతదేశవ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల్ని మనం తీసుకున్న ఎంత ఎక్కువ శాతం పోలింగ్ ఎక్కడ నమోదవలేదు, ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదు కాలేదు. ఈసారి అండి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ఆయన విడుదల చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అండి, ఈ డేటా ప్రకారం 2024వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా 81.86% పోలింగ్ అనేది నమోదైందండి. చూడండి, ఇది ఎంత గొప్పతనమో, మనం ఆంధ్రులము గర్వించదగినటువంటి విషయం అండి. అంటే నూటికి 81.86% పోలింగ్ నమోదవ్వడం అనేది ఇది not a joke అండి, ఇదంత ఆషామాషి విషయం అనేది కాదు. 81.86% ఓటింగ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదైంది. ఎంత అత్యధికంగా పోలింగ్ గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు. ప్రస్తుతం 2024వ సంవత్సరంలో ఈ 4 విడతల ఎన్నికల్లో ఏ రాష్ట్రంలో కూడా ఎంత పోలింగ్ అనేది జరగలేదు. రికార్డులు బద్దలు కొడుతుంది పోలింగ్ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంతేకాకుండా ఈ ఎన్నికల్లో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు ఓట్లు వేశారండి. పురుషుల కంటే ఓటు హక్కును వినియోగించుకున్న వారి సంఖ్య మహిళల్లో ఎక్కువగా ఉంది. మరి ఈ వివరాలని ఒకసారి మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఇక్కడ ముఖేష్ కుమార్ మీనా గారు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి హోదాలో ఇక్కడ వివరాలని వెల్లడించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మొత్తం పోలింగ్ చరిత్రని కనుక మనం పరిశీలన చేసినట్లయితే కనీ విని ఎరుగని విధంగా రికార్డు స్థాయిలో 81.86% పోలింగ్ నమోదైంది. ఇది పోస్టల్ బ్యాలెట్లతో కలిపి చెప్తున్నటువంటి పోలింగ్ అన్నమాట ఇది. ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు జరిగిన 4 విడతల పోలింగ్లో ఏ రాష్ట్రంలోనూ ఈ స్థాయి ఓటింగ్ అనేది జరగలేదండి.
ఇది భారతదేశంలోనే రికార్డు స్థాయిలో జరిగినటువంటి పోలింగ్, ఆంధ్రప్రదేశ్ పోలింగ్. మన రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్లతో కలిపి 2014వ సంవత్సరపు ఎన్నికల్లో 78.41% పోలింగ్ నమోదవ్వగా, 2019వ సంవత్సరంలో 79.77% పోలింగ్ అనేది నమోదైంది. కాగా మరి 2024వ సంవత్సరంలో ఏకంగా 81.86% పోలింగ్ అనేది నమోదయ్యింది. 2014తో పోలిస్తే 3.45% అత్యధికంగా ఓటింగ్ అనేది నమోదయ్యింది. 2019తో పోలిస్తే 2.09% అత్యధికంగా ఈసారి పోలయ్యింది. గత సార్వత్రిక ఎన్నికల్లో కంటే ఈసారి 26 లక్షల మంది ఓటర్లు అదనంగా ఓటు హక్కుని వినియోగించుకున్నారు. అంటే 2019 ఎలక్షన్స్తో మనం కంపేర్ చేసినట్లయితే ఈసారి 26 లక్షల మంది ఓటర్లు అదనంగా తమ ఓటు హక్కుని ఈసారి వినియోగించుకున్నారు. ఇకపోతే శాసనసభ నియోజకవర్గాల్లో అత్యధికంగా, అంటే శాసనసభ నియోజకవర్గాలను కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఈ శాసనసభ నియోజకవర్గాల్లో అత్యధికంగా దర్శి శాసనసభ నియోజకవర్గంలో 90.91% ఓటింగ్ అనేది, అంటే ఈ పోలింగ్ అనేది నమోదైందండి. ఇకపోతే అత్యల్పంగా తిరుపతిలో 63.32%, 63.32% ఇక్కడ పోలింగ్ అనేది అత్యల్పంగా తిరుపతిలో నమోదైంది. ఇదేంటిది? అసెంబ్లీ ఎన్నికలు అన్నమాట. లోక్సభ నియోజకవర్గాల్లో అత్యధికంగా ఒంగోలు లోక్సభ నియోజకవర్గంలో 87.06% ఓటింగ్ అనేది నమోదయ్యింది. కాగా విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గంలో 71.11% పోలింగ్ అనేది నమోదయ్యింది. ఇకపోతే శాసనసభ నియోజకవర్గాల కంటే లోక్సభ నియోజకవర్గాలకు అదనంగా 227 మంది ఓట్లు వేశారండి. శాసనసభ నియోజకవర్గాలకు ఓట్లు వేసిన వారి సంఖ్య 3,33,40,333 మంది ఓటర్లు శాసనసభకి ఓటు వేయగా, మరి లోక్సభ నియోజకవర్గాలకు ఓట్లు వేసిన వారి సంఖ్య 3,33,40,560 మంది. 2019లో పోస్టల్ బ్యాలెట్ల ద్వారా 2,62,379 మంది ఓట్లు వేశారు. 56,000 పోస్టల్ బ్యాలెట్లు అప్పట్లో తిరస్కరణకి గురయ్యాయి. ఈ 2024వ సంవత్సరపు ఎలక్షన్లలో మహిళా చైతన్యం వెల్లివిరిసింది అని మనం చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పురుషుల కంటే మహిళలు ఎక్కువగా తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఓటర్ల సంఖ్య 4,13,33,33702 మంది. ఇందులో లోక్సభకు పోలైనటువంటి ఓట్ల సంఖ్య 3,33,40,560 ఓట్లు లోక్సభకు పోలవగా 3,33,40,333 ఓట్లు రాష్ట్ర అసెంబ్లీకి నమోదు అయ్యాయి. వీరిలో 4,13,33,702 మంది ఓటర్లలో పురుష ఓటర్లు అంటే పురుషులు ఎంతమంది పురుషులు ఓటు హక్కుని వినియోగించుకున్నారు అని చూస్తే 1,64,30,359 మంది పురుషులు తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. కాగా 1,69,08,684 మంది మహిళలు తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పురుషుల కంటే ఓటు హక్కుని వినియోగించుకున్న మహిళల సంఖ్య ఎక్కువగా ఉంది. 4,78,000 మంది మహిళలు పురుషుల కంటే అదనంగా తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఎంత అత్యధికంగా ఓటర్లు తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి గల కారణం ఏమిటి? ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ వైసీపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈ వైసీపీ ప్రభుత్వంని మళ్ళీ ఎన్నుకోవాలి అన్న ఉద్దేశంతో తరలివచ్చి తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారా? లేకపోతే ఈ ప్రభుత్వానికి విసుగెత్తిపోయి ఈ ప్రభుత్వాన్ని ఎలాగైనా కూడా గద్దె దింపాలి, ఒక కొత్త ప్రభుత్వాన్ని నిర్మించాలి అని డిసైడ్ చేసుకున్నారా? మరి ఏ ఉద్దేశంతో ఓటర్లు ఎంత అత్యధిక స్థాయిలో ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు అన్నది కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ని చెప్పండి. మొత్తానికైతే ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కన్నీ విని ఎరుగని రీతిలో ఓటర్లు తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. మరి దీని యొక్క ఫలితంని మనం జూన్ 4వ తేదీన తెలుసుకుందాం. అంతవరకు వెయిట్ చేద్దాం. ఓకే, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ మీద క్లిక్ చేయండి.